Hello, welcome back to my channel. ఎలాగున్నారండి మీరు? నేనైతే బాగున్నాను, మీరు అంతకన్నా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ బాబు గోళీలాట ఆడతాడు చూడండి. ఒక్క గోలి మిగిలేటట్టు ఎలా ఆడతాడో చూడండి. ఏమంటారు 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 దీన్ని? బ్రెయిన్ విటానా? కలర్ఫుల్ బ్రెయిన్ విటానా?
చావా ఏమంటారు దీన్ని? బేన్ మిఠానా? బేన్ మిఠా అని చెప్పాలి. ఏమంటారు దీన్ని? అది ఒక నలినట్టు.
ఎక్కడ నేర్చుకున్నావు?
ఆ? నాకు ముందు వచ్చేది కాదు. ఫైవ్ ఫోర్ మిలేవి. నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా.
అవునా?
అప్పటి నుంచి వన్ మిలియన్.
భలే నేర్చుకున్నావే. ఎవరా?
నువ్వే.
నాకు సరిగ్గా రాదు.
ఆ?
నీకంటే నువ్వు మేధావి అయ్యా, ఇంటెలిజెంట్ నువ్వు. మీ తమ్ముడికి నేర్పిస్తావా?
ఆ?
మీ తమ్ముడికే?
నాకు ఇంకా ఏడుతుందిలే.
ఇంకా ఏజ్ ఉందా వాడికి? ఇంకా ఏజ్ ఉందా?
అవును.
వామ్మో. ప్రతి పని ఇట్లా పట్టేస్తాడండి వీడికి, భలే తెలివండి. దోశలు పోసే వీడియో చూసారో లేదో, వీడియో ఎట్లా పోస్తాడో మీరు చూడండి. అలాగే బట్టలు మడతేసి వాడి ఎలా సర్దుకున్నాడో ఒక వీడియోలో చూడండి, ఎంత బాగా సర్దుతాడో. ఇప్పుడు చూడండి, ఒక్క గోలి మిగిలిచ్చి ఆట ఎట్లా ఆడతాడో. వీడి చెస్ కూడా భలే ఆడతాడండి. చూసారా, ఒక్క గోలి ఎలా మిగిలిచ్చాడో చూడండి. బాయ్ అండి, ఈ రోజుకైతే ఇంతేనండి. మరో మంచి వీడియోతో కలుస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే.